سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు జీవితాంతం సర్వ రోగాల నుండి మరియు సర్వ కీడుల నుంచి కాపాడే దువా. నేను చెప్పబోయే దువా మీరు నేర్చుకోవండి మరియు తమ పిల్లలకు నేర్పించండి. ఇంకా మాటలు రాని పిల్లవాళ్ళు అయితే ఈ దువాని మీరు చదివి తమ పిల్లలపై ప్రొద్దున సాయంత్రం ఊదండి. నేను చెప్పబోయే హదీసు తిర్మిది గల హదీసు పుస్తకంలో ఉన్నది. హదీసు వినండి. హద్దసనా అబూ కురైబ్ హద్దసనా ముఆవియతు బును హిషామ్ అన్ హంజత జయ్యాద్ అన్ హబీబ్ బిన్ అబీ సాబిత్ అన్ ఉర్వత అన్ ఆయిషత రదియల్లాహు అన్హా ఖాలత్ కాన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం యఖూల్. ఈ హదీసుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముద్దుల భార్య హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారు నకలు చేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ దువాని చదువుతూ ఉండేవారని. ఆ దువా వినండి. అల్లాహుమ్మ ఆఫిని ఫీ జసది వఆఫిని ఫీ బసరీ వజఅలుహుల్ వారిస మిన్ని లా ఇలాహ ఇల్లల్లాహుల్ హలీముల్ కరీం సుబ్హానల్లాహి రబ్బిల్ అర్షిల్ అజీం వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఇప్పుడు ఒక్కొక్క వాక్యం, ఒక్కొక్క కలిమా అర్థంతో వినండి. అల్లాహుమ్మ ఆఫిని ఫీ జసది అంటే ఓ అల్లా, నా శరీరాన్ని, నా బాడీని అన్ని రోగాలు మరియు కీడుల నుండి కాపాడండి. వఆఫిని ఫీ బసరీ అంటే అల్లా, నా కనులను అన్ని రోగాలు మరియు కీడుల నుంచి కాపాడండి. వజఅలుహుల్ వారిస మిన్నీ అంటే ఓ అల్లా, మీరు నా చూపుని మరణం వరకు చల్లగా ఉండేలా ప్రసాదించండి. లా ఇలాహ ఇల్లల్లాహుల్ హలీముల్ కరీం అంటే అల్లా తప్ప ఆరాధ్య దైవం లేడు, ఆయనే సహనశీలుడు, ఆయనే కరుణామయుడు. సుబహానల్లాహి రబ్బిల్ అర్షిల్ అజీం అంటే అల్లా పవిత్రుడు, పెద్దటి సింహాసానికి ఆయనే యజమాని. వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే అల్లా అన్ని పొగడ్తలు అల్లాకే, ఆయనే సర్వలోకాల పోషకుడు. ఇక్కడ నుంచి కొన్ని మాటలు వినండి. ప్రతి మనిషి ఆరోగ్యం కోరుకుంటాడు. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం కనుక. మనిషికి ఆరోగ్యం కోసం ఎప్పుడు అర్థమవుతుంది అంటే మనిషి ఎప్పుడైతే ఆసుపత్రి పాలవుతాడో, తను తాను పని చేసుకోలేక ఎదుటివారి మీద ఆధారపడతాడో అప్పుడు మనిషికి ఆరోగ్యం విలువ తెలుస్తుంది. సోదరీ సోదరీమణులారా, ప్రవక్త గారు చదివిన దువాల్లో ఈ దువా ఎంతో ముఖ్యమైనది. సర్వ రోగాలకి నివారణ. అర్థాలు వినుకుంటూ వచ్చినారు కదా, ఇక్కడ గుర్తు పెట్టుకోండి. అల్లాహుమ్మ ఆఫిని ఫీ జసది అంటే అల్లా నా బాడీని అన్ని రోగాలు కీడుల నుంచి కాపాడండి అంటే మనిషి శరీరంలో బాడీలో ఎన్నో రోగాలు వస్తాయి. జ్వరం వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, మనిషి తలనొప్పి వస్తుంది, చెవుడు వస్తుంది, మూగ వస్తుంది, గుండె నొప్పి వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, కిడ్నీలు వస్తాయి. ఎన్నో రోగాలు, సర్వ రోగాలు బాడీలో మనిషికి వచ్చేస్తాయి. సర్వ రోగాలు మనిషికి బాడీలో వచ్చేస్తాయి. అలాగే ప్రవక్త గారు క్రింద వాక్యంలోనే ప్రవక్త గారు ఏమన్నారు? వాఫిని ఫీ బసరి, ఎల్లా నా కనులను అన్ని రోగాలు కీడుల నుంచి కాపాడండి అన్నారు. కనులు ఎంతో అల్లా ఇచ్చిన వరం. కంటికి కళ్ళు త్రిప్పడం, గుడ్డివాడు కావడం, చూపు తక్కిపోవడం, ఎన్నో రోగాలు వస్తాయి. మరియు దిష్టి తలగడం, చెడుపు తలగడం, మరియు ఇంకా శరీరంలో ఒళ్ళు నొప్పులు, మలలు మొదలైనవి ఎన్నో రోగాలు వస్తాయి. మరియు ఇదే దువాలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన ఇదే దువాలో ప్రవక్త గారు అంటున్నారు, అల్లాహుమ్మ ఆఫిని. ఆఫిని అంటే అర్థం, ఆఫియత్ అనే అర్థానికి పదము అంతులేని. ఆఫియత్ అంటే భూ ఆకాశాలు మరియు నలువైపుల నుండి ఎన్ని కీడులు ఎన్ని రోగాలు వస్తాయో, జిన్నాతు కానివ్వండి, గ్రహాలు కానివ్వండి, దయ్యాలు కానివ్వండి, ఎన్ని మనిషి ఆలోచిస్తాడో అంతులేనివి, అన్ని రోగాల నుండి ఎలా కాపాడవయ్యా అని.
అందుకోసమే నేను అంశమే పెట్టినాను, జీవితాంతం సర్వ రోగాల నుండి మరియు సర్వ కీడుల నుంచి కాపాడే దువా. చాలా విలువైన దువా. మీరు చదవండి, పిల్లలకి నేర్పించండి, బంధువులకి చెప్పండి. ఇంకా పసికందమ్మలైతే, చిన్న పిల్లవాళ్ళు, ఇంకా నోరు తిరగని మాటలు రాని పిల్లవాళ్ళైతే మీరు తల్లిదండ్రి చదివి ఈ దువాని ప్రొద్దున సాయంత్రం పిల్లలపైన ఊదండి. అల్లా తఆలా మన అందరికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన ఈ దువాపై అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.